Thank you Ganesh అన్న. ఎందుకంటే అందరూ ముఖ్య అతిథి సీనన్న మాట కోసమే ఎదురు చూస్తున్నాం. ఇరవై ఐదు సంవత్సరాలుగా బీసీ ఉద్యమంలో అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మా సీనన్నకు, సీనన్న ఉద్యమానికి అండదండగా, మన కళాకారులకు అండదండగా నిలిచినటువంటి మా చిన్న శ్రీశైలమన్న గారికి, మా దరువు అంజన్న, మీసాల గణేష్ అన్న, కిరణ్, మన సలీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంలో ఒక్క మాట చెప్పాలి. సీనన్న, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ దొరికితే మాత్రం మనకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి, అది మాత్రం నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను దరువు అంజన్న మూడు రోజులు కూర్చున్నాం ఆయన వెంబడి, వాళ్ళ ఇంట్లోనే తిన్నాం, ఆయన కానే పడుకున్నాం కొడంగల్లా. ఆ రోజు ఒక మాట చెప్పినాం, సార్ మరే రేపు మీరు పది ఈ పార్టీ టీడీపీలో ఉన్నారు, మరి ఎట్లా సార్ ఇక్కడ అంటే, ఏదే ఉన్నా రామలింగం అంజన్న ఖచ్చితంగా నాకు మంత్రి పదవితో ఆశ లేదు, మంత్రి పదవి గురించి నేను ఆలోచించలే, కొడితే ఆ సీఎం పదవి సీటే కొట్టాలి, కొడితే మాత్రం వస్తే మాత్రం మీలాంటి వాళ్ళ బతుకులు మొత్తం మారుస్తాను మాత్రం ఆ రోజు మాకు స్వయంగా ముఖ్యమంత్రి చెప్పాడు. మీరు కాక అపాయింట్మెంట్ ఇప్పిస్తే అంజన ఇదే పాట మాట్లాడతాం ఖచ్చితంగా. అయ్యా మాతో రాపించిన పాట నేనే రాసిన, అమ్మా మా తెలంగాణ మా ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బంది వైతివమ్మా, అమ్మా మా తెలంగాణ మా ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బంది వైతివమ్మా, దొరల గడిలను కూల్చివేసిన చరిత్ర నాడు, నిన్ను దొరల గడిలో బందీని చేసిన దరిద్రమీనాడు, అమ్మా మా తెలంగాణ మా ఆగమైతివమ్మా. కాబట్టి ఎందుకంటే అన్న మాకు వీళ్ళని చూస్తుంటే కూడా బాధ అవుతుంది పాపం. ఎందుకంటే సీనన్న మాట్లాడాలి, అందరికి ఆకలి అవుతుంది. మాకు తెలంగాణ ఉద్యమం గుర్తొచ్చిందన్న. సాయంత్రం ఐదు గంటలకి పాటలు పాడితే పదకొండింటి దాకా మనకు తిండి ఉండేది కాదు, ఏముండేది కాదు, మళ్ళీ గదే గుర్తొస్తుంది. ఎందుకంటే నేను ఇంకొక విషయం, మన పిల్లలు ఉంటే మాత్రం దయచేసి మన పిల్లలు మాత్రం కళాకారులు మాత్రం చేయకండి. కళాకారులు మీరు డప్పు పట్టుకొని కొట్టి కోరస్ మాత్రం నేర్పాలి. ఎందుకంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంకామ్ బీఈడి ఎల్ఎల్బి చదివిన, నా దరిద్రం అంటే దరిద్రం అనుకోను, కానీ నేను ఈ పాటతో ఇట్లనే ఉన్నా. మన ఇప్పుడు చూస్తున్న కళాకారులు ఎంత అంటే మన సీనన్న లాంటి వాళ్ళు కొంతమంది మనల్ని కాపాడుతున్నారు, కానీ కళాకారులు చాలా బయట చాలా హీనంగా చూస్తున్నారు. వాడు చదువుకున్నాడా మంచోడా ఏ డప్పు కొట్టరాను ఒకడు అంటాడు, వెనక కూడా వచ్చి ఏ పాట పాట ఒకడు అంటాడు, పాట పాడ దిగిపోరు మీరు దిగిపోరు ఒకడు అంటాడు. వాస్తవం కదా. కాబట్టి ఎందుకంటే మన పిల్లల్ని మంచిగా చదివియండి, ఏదైనా మంచి ఉద్యోగం చేపియండి. అందుకోసం ఎందుకంటే మన సీనన్న అణగారిన హక్కులకై పోరాడే ధీరుడు, అణగారిన హక్కులకై పోరాడే ధీరుడు, బడుగు జనుల బంధువై మన జాజుల సీనన్నడు. బడుగు జనుల బాటలో గాజుల సీనన్న, బడుగు జనుల బాటలో గాజుల సీనన్న, అరే ఉద్యమాల నేతలో గాజుల సీనన్న, బడుగు జనుల నేతలో గాజుల సీనన్న, అరే ఉద్యమాల బాటలో గాజుల సీనన్న, జీవితమంతా తనది పోరాటమయం, జీవితమంతా తన పోరాటం, అరే అణగారిన వర్గాల హక్కులకై ఆరాటం, రాజ్యాధికారమే తన జీవిత లక్ష్యము, హక్కులపై బంధువో గాజుల సీనన్న, మన బడుగు జనుల బంధువో గాజుల సీనన్న. ఓకే, thank you అన్న.